అందరికీ కూడా జై శ్రీరామ్ అండి. శ్రీ గురుదేవ దత్త. ఇప్పుడు చూపిస్తున్న ఈ క్షేత్రం పేరు రామేశ్వర నత్తా రామేశ్వర క్షేత్రం. ఇక్కడ శ్రీరామచంద్రుడు స్వయంగా తన హస్తాలతోటి గోస్తని నదిలో స్నానం చేసి శివలింగాన్ని ప్రతిష్ఠ చేశారు. ఆ గోస్తని నదిలో ఉన్నటువంటి ఇసుక తీసుకుని ఆ ఇసుకతోటి శివలింగాన్ని తయారు చేసి ప్రతిష్ఠ చేశారు. పరమశివుడు ప్రత్యక్షం అయ్యాడు శ్రీరామచంద్రుడి యొక్క ఆరాధనకి మెచ్చి. అప్పుడు ఆ పరమేశ్వరుడు ఆశీర్వదించారు. ఏమనంటే, ఈ యొక్క ఏదైతే క్షేత్రం ఉందో ఈ క్షేత్రానికి నత్తారామేశ్వరం అనేటువంటి పేరు ప్రసిద్ధిగాంచుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నా రూపాన్ని నన్ను కూడా రామేశ్వరుడు అనేటువంటి పేరుతో పూజించడం జరుగుతుంది అని పరమేశ్వరుడు రామచంద్రుడికి వరాన్ని ఇవ్వడం జరిగింది. ఈ క్షేత్రం సంవత్సరంలో ఒక నెల మాత్రమే, అంటే వైశాఖ మాసంలో మాత్రమే భక్తులకి గోస్తని నదిలో నుండి బయటకు వచ్చి దర్శనమిస్తుంది. తదుపరి మరలా ఆ గోస్తని నదిలో అంతర్ధానం అవుతుంది. అయితే ఈ యొక్క ఆలయంలో విశేషం ఏమిటంటే, ద్వా ఆలయ క్షేత్రపాలకుడుగా కాలభైరవుడు, అలాగే ఉపయ ఉపాలయాలలో ఆంజనేయ స్వామివారు, వీరభద్రుడు, అదేవిధంగా సుబ్రహ్మణ్య స్వామి, నాగదేవత, పార్వతీదేవి. అలాగే ఈయన మళ్ళీ పదకొండు నెలల పాటు నీటిలో ఉంటారు కాబట్టి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ శివలింగానికి కూడా రామేశ్వరుడు అనేటువంటి పేరును పెట్టి భక్తులకి భక్తులకి స్వామివారి యొక్క దర్శనాన్ని ఈ ఆలయం కల్పిస్తూ ఉంది. నేను మొత్తం దర్శనం చేసుకున్న తర్వాత మన యొక్క సబ్స్క్రైబర్సు అలాగే ఛానల్ని చూసేవారు అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని ఆయన అనుగ్రహాన్ని పొందుతారనే ఉద్దేశ్యంతో పరమేశ్వరుడి అనుగ్రహాన్ని వెనక్కి వెళ్ళి మరలా ఈ వీడియోని షూట్ చేశాను అనమాట. అయితే ఈ యొక్క క్షేత్రాన్ని ఎవరైతే సందర్శిస్తారో వారు తెలియక చేసినటువంటి పాపాలన్నీ కూడా పోయి పరమేశ్వరుడి అనుగ్రహంతో, రామచంద్రుడి యొక్క అనుగ్రహంతో భోగభాగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని పొందుతారని ప్రతీతి అన్నమాట. కాబట్టి ఈ క్షేత్రాన్ని అందరూ కూడా దర్శించుకోండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీరామ్, జై గురుదేవ దత్త.